హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు ఏమి కష్టపడకుండా ఉన్న పిండిని గారెల్లాగా ఒత్తేసుకోవడమే అన్నమాట. ఈ పిండి ఎవరు పంపించారంటే ఊరు నుంచి అమ్మ పంపించింది. పిండిని ఇలా తీసేసుకొనేసి కొంచెం కొంచెంగా ఉండల్లాగా చేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా ఉండలు తీసేసుకొని ఒక్కొక్కటి ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొనేసి ఒత్తేసుకోవాలి. ఇలాగ ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే అన్నమాట. నాకు దీని ప్రాసెస్ రాదు, అందుకనేసి అమ్మ చేసినప్పుడు పంపిస్తూ ఉంటుంది నాకు. నేను ఇలాగ ఓన్లీ పిండి తీసేసుకొనేసి డీప్ ఫ్రై చేసుకొనేసి పిల్లలకి ఇస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. క్రిస్పీగానే కాల్చుకుంటే తింటూ ఉన్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మెత్తగా కాల్చుకోవడం కన్నా క్రిస్పీగానే బాగుంటాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగ కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలకి ఇచ్చాను, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి, తినేసి లోపల పిండి ఏం లేదు. అంతే ఈ వీడియో. బాయ్.